Global star Ram Charan సతీమణి, అపోలో హెల్త్ వైస్ చైర్మన్, సామాజిక సేవలో చురుగ్గా ఉండే ఉపాసన కామినేని భక్తి పదంలో మరో ముందడుగు వేశారు. నిత్యం తన కార్యాలయ జీవితం, హెల్త్ ఇష్యూస్, ఇంకా ఫ్యామిలీ విషయాల్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ కనిపించే ఉపాసన తాజాగా తొమ్మిది వారాల సాయిబాబా వ్రతాన్ని పూర్తి చేసి తన మనోవేదన ఇంకా భక్తిని ప్రేక్షకులతో పంచుకున్నారు. గురు పౌర్ణమి రోజున ఈ వ్రతాన్ని ప్రారంభించిన ఆవిడ సుమారు తొమ్మిది వారాల పాటు నియమ నిష్ఠలతో సాయిబాబాకు పూజలు చేశారు. ఈ నేపథ్యంలో శుక్రవారంతో ఈ వ్రతం పూర్తయిందని సోషల్ మీడియాలో ఒక వీడియోని పోస్ట్ చేశారు ఉపాసన. ఈ వ్రతాన్ని లతా సిస్టర్తో కలిసి ప్రారంభించినట్టు ఈ వీడియోలో తెలిపారు మెగా కోడలు. గురు పౌర్ణమి రోజు ప్రారంభమైన సాయిబాబా వ్రతం తొమ్మిది వారాల జర్నీతో శాంతిగా ఎంతో నమ్మకంతో నడిచింది. నా సోదరితో కలిసి నేను ఈ వ్రతాన్ని ప్రారంభించాను. ఈ వ్రతంతో నేను కోరుకున్న దానికంటే ఎక్కువగా నాకు సాయిబాబా ఆశీస్సులు లభించాయి. నన్ను సదా రక్షిస్తున్న ఆ సాయినాథుడికి ధన్యవాదాలు. నా జీవితంలో వీలైనంత ఎక్కువ మందికి సేవ చేస్తానని ఈ వ్రత దీక్షలో బాబాని ప్రార్థించాను. అందులో భాగంగానే అత్తమ్మాస్ కిచెన్ తరపున ఈరోజు ఉచితంగా భోజనం వడ్డిస్తున్నాం. జై సాయిరామ్ అని వీడియోలో చెప్పుకొచ్చారు ఉపాసన. సాయిబాబా వ్రతంలో భాగంగా చివరి రోజు అత్తమ్మాస్ కిచెన్ ద్వారా వచ్చిన డబ్బులతో సుమారు తొమ్మిది వందల నలభై ఐదు మందికి ఉచితంగా భోజనాలు ఏర్పాటు చేశారు ఉపాసన. ప్రస్తుతం ఈ విషయం నెట్టింట వైరల్గా మారింది. సేవా గుణంలో మెగా కోడలు మరో మెట్టు ఎక్కేశారంటూ మెగా ఫ్యాన్స్ ఉపాసనని కొనియాడుతున్నారు. ఈ పవిత్ర ప్రయాణాన్ని చూసిన రామ్ చరణ్ అభిమానులు ఉపాసనను అభినందిస్తూ సోషల్ మీడియాలో కమెంట్ల వర్షం కురిపిస్తున్నారు. బాబా ఆశీస్సులతో ఆమె కుటుంబానికి శుభం చేకూరాలని కోరుకుంటున్నారు. ఉపాసన వ్యక్తిగత జీవితం, పాజిటివ్ ఎనర్జీ ఇంకా సామాజిక సేవా రంగాల్లో ఆమె చూపుతున్న కమిట్మెంట్ యువతకు ఆదర్శంగా నిలుస్తోంది.